నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, ఈ మధ్యకాలంలో మనం డే అవుట్స్ అని, వీకెండ్స్ అని, బర్త్డేస్ అని, వెడ్డింగ్ డేస్ అని, ఇలా అనేక స్పెషల్ డేస్లో మనం బయటకు వెళ్తూ ఉంటాం. మన ఫ్రెండ్స్తో, ఫ్యామిలీస్తో రెస్టారెంట్స్కి, డాబాస్కి, హోటల్స్కి వెళ్తూ ఉంటాం. అక్కడ అందరికీ నచ్చేవి అనేక రకాల ఫుడ్ ఐటమ్స్ ఆర్డర్ చేస్తుంటాం. అయితే అందులో మనకి చాలా ఫుడ్ వేస్ట్ అయిపోతూ ఉంటుంది, మిగిలిపోయి. అది మనం అది వేస్ట్ చేసే కన్నా బయట ఎవరైనా ఉంటారు కదా పేదవారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మనం సర్వరే వడ్డిస్తాడు కాబట్టి అదేమి ఎంగిలి కూడా కాదు. అది మనం అతనికి చెప్తే అతను పార్సిల్ తీసుకొచ్చి ఇస్తాడు. ఆ సర్వింగ్ బౌల్స్లో మిగిలిపోయింది, వాటిని మనం ఎవరికైనా బయట వాళ్ళకి ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే చాలామంది పక్కన వాళ్ళు ఏమనుకుంటారో అని ఫీల్ అవుతుంటారు, లేదంటే నామోషి ఫీల్ అవుతారు, అదేదో ఫాల్స్ ప్రెస్టేజ్ కింద అనుకుంటూ ఉంటారు. కాకపోతే మనం ఒక మంచి పని చేసేటప్పుడు ఎదుటివారు ఏమనుకుంటారో మనకి ఆలోచించాల్సిన అవసరం లేదు కదా. అప్పుడు మనం ఎవరికైనా ఇచ్చినప్పుడు అది మనకి ఎంత తెలియక పుణ్యం ఇస్తుందో మనకి అది చెప్పలేమన్నమాట. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మేము ఇలాగే చేస్తూ ఉంటాం అన్నమాట. మిగిలిన ఫుడ్ని మేము ప్యాక్ చేయించి ఎవరికైనా ఇస్తూ ఉంటాం. అప్పుడు వాళ్ళ తీసుకుని ఆ తింటున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉన్న ఆనందం చూస్తే అది మనకి మన బంధుమిత్రులతో స్పెండ్ చేసే సంతోషం కన్నా వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది మనకి. అలాగే మనం మన ఇళ్లల్లో కూడా మనం ఫంక్షన్స్ అవి చేసుకున్నప్పుడు చాలా ఫుడ్ మిగిలిపోతూ ఉంటుంది. మన అపార్ట్మెంట్స్లో అది ఉంటే కింద వాచ్మెన్కి ఇవ్వడమో లేకపోతే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా తింటారు. ఇవన్నీ నేను చాలా ప్రాక్టికల్గా నేను చూశాను. అలాగే మనకి బయట ఎవరైనా కానీ ఒక ఫంక్షన్స్లో చాలా ఎక్కువ మిగిలిపోయింది అనుకోండి, అప్పుడు మనం ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ కొన్ని ఉన్నాయి బయట, వాళ్ళకి మనం గనక కాల్ చేసినట్టయితే వాళ్ళే వచ్చి మన ఫుడ్ని తీసుకెళ్తారనమాట. అవన్నీ వెబ్సైట్లో చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాళ్ళ నెంబర్స్ తీసుకుని ఆ ఏరియాని బట్టి వాళ్ళకి మనం కాల్ చేస్తే సరిపోతుంది. అయితే అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, మరి భా అన్నం అన్న రూపంలోనే భగవంతుడు ఉంటాడు. మరి ఈ మనం అనవసరంగా వృధాగా పడేసే ఫుడ్ని ఎవరైనా అవసరమైన వాళ్ళకి అందిస్తే ఆ ఆ పుణ్యం మనకి తరగకుండా ఉంటుంది. ఆ తృప్తి చాలా అమూల్యమైనది.
Three.
ఈరోజు అక్టోబర్ పదహారు world food day సందర్భంగా ఈ మాట చెప్పాలనిపించింది. అందరూ పాటిస్తారని ఆశిస్తున్నాను. జై హింద్.